జగన్ గారు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. సో ప్లీజ్ లైక్ అండి, లైక్ ఇచ్చేసేయండి. సాయిరామ్ గారు మార్నింగ్ లేచారు, కార్తీక మాసమా? ఎస్ అండి సాయిరామ్ గారు. ఆన్సర్ అన్వర్ గారు గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా? Abhijit very nice day sister, thank you మా, thank you so much. 3 or 4 days లైవ్లోకి రాను దేవి అక్క. అవునా అమ్మా? ఓకే ఓకే, క్యాంప్ వెళ్తున్నావా? సాయిరామ్ గారు వైజాగ్ అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూసేయండి. ఇది పానిక్ బాయ్ హాయ్ అండి, తిన్నారా అంటున్నారు. ఇంకా లేదండి, పక్కన ట్రైన్ సౌండ్ వస్తుంది, ట్రైన్ దగ్గరలోనే ఉంటుందండి మాకు. So please like and subscribe అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ అయితే ఇవ్వండి. I'm going to Hyderabad దేవి అక్క. ఓకే మా. సాయిరామ్ గారు ఏ స్టేషన్ అంటున్నారు? కొత్త వలస. సో ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇది పానిక్ బాయ్ టీ తాగారు అంటున్నారు, నాకు అలవాటు లేదమ్మా అవి. నిజామాబాద్ నుంచి లైవ్ చూసినందుకు thank you అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు. ఇంకా ఎవరు కొత్తగా లైవ్లోకి వచ్చినట్టయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సాయిరామ్ గారు ఓకే, thank you. Milk తాగారంటున్నారు, నాకు అవి ఏమి ఇంట్రెస్ట్ ఉండవండి. షేక్ ఇషాక్ గారా హాయ్ గుడ్ మార్నింగ్. గిరిప్రసాద్ గారు hi good morning, thank you. Mastan గారు సార్ లేవలేదా ఇంకా అంటున్నారు, లేచారండి. సో ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరు లైవ్కి రాలేదు, బిజీగా ఉన్నారా? సో టుమారో లైవ్లో కలుద్దామా? దేవాజే దేవాజ్ హాయ్ గుడ్ మార్నింగ్. చందు గారు గుడ్ మార్నింగ్. సాయిరామ్ గారు నేనైతే ఏం జాబ్ చేయట్లేదండి, home maker. Latish bro thank you మా. సో ఇంకెవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు. సో ఎవరు లైవ్లో బిజీగా ఉన్నారేమో అందరూ, టుమారో లైవ్లో కలుద్దాం అయితే. బాయ్ అందరికీ, బాయ్ టు ఆల్.
గిరిప్రసాద్ గారు ఉండేది ఎక్కడ అంటున్నారు? వైజాగ్ అండి. ఉత్తరాఖండ్ గ్రీనరీ చాలా అంటున్నారా? మస్తాన్ గారు thank you. Karimnagar నుంచి చూస్తున్నా, thank you అండి. సాయిరామ్ గారు బాగుంటుంది, thank you. Saturday అక్క ఓకే. నాగు గారు ఎక్కడికి అయినా ట్రిప్ వెళ్తున్నారా? లేదండి. సో ప్లీజ్ లైక్స్ ఇచ్చేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. గిరి గిరి హాయ్ అక్క, you language name అంటున్నారు. తెలుగు మా. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా కొత్తగా వచ్చినట్లయితే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రాజగోపాలయ్య గారు so please like and subscribe అండి. So please don't bad comments, please respect women అండి. మీ కొత్త వలసలో ఫేమస్ టెంపుల్ చెప్పండి అంటున్నారు. శివాలయం అండి. The panic boy sister a beautiful అంటున్నారు. Thank you. కవి కీర్తి గారు hi, good morning. So please like and subscribe అండి. వీడియోస్ ఎవరు చూడట్లేదు. సో ఫ్రెండ్స్ లైవ్లో ఇంతమంది వస్తున్నారు. సో మీ అందరూ ఒకసారి బ్యాక్ వెళ్ళి వీడియోస్ చూస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ వాచ్ వీడియోస్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సాయిబాబా టెంపుల్ ఉందండి, సాయిబాబా టెంపుల్ ఆల్సో ఫేమస్నే. షేక్ వల్లి భాష గారు గుడ్ మార్నింగ్ మేడం గారు, my name is దేవి అండి. గంగాధరం గారు తమిళనాడు నుంచి లైవ్ చూసినందుకు thank you so much. Rameshwari గారు హైదరాబాద్ నుంచి హాయ్, గుడ్ మార్నింగ్. సాయిరామ్ గారు ఓకే అంటున్నారు. ఓకే thank you. Short వీడియోస్కి అండ్ ఫుల్ వీడియోస్కి మీరు లైక్స్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు కొత్తగా? బాయ్ అక్క, స్టడీ రూమ్ పోతున్నా. Thank you మా, thank you so much. అలానే ఫ్రీ టైంలో వీడియోస్ చూస్తూ ఉండు. నా ఊరు గుడివాడ, my doctor. Gangadharam గారు సూపర్ అంటున్నారు. Thank you so much అండి. So please like and subscribe చేసుకోండి ఛానల్ని.